Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. విశ్వకర్మ ట్రైనింగ్కి నేను వెళ్ళానని చెప్పాను కదండి. మాది లాస్ట్ డే అయితే పూర్తయిపోయిందనమాట. చాలామంది కామెంట్లో మీరు ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారని చాలామంది నన్ను అయితే అడుగుతున్నారండి. నేను అక్కడ ఉండడం వల్ల నేను వీడియోస్ తీయలేకపోయాను. లాస్ట్ డే నేను కంప్లీట్ చేసుకుని వచ్చానమాట. ఆమెకు డీటెయిల్స్ చెప్తాను చూడండి. చాలామంది ఎక్కడ మీరు ట్రైనింగ్ తీసుకున్నారు, ఎక్కడ ఏ ఊర్లో అండి అని చాలామంది కామెంట్స్ అయితే కామెంట్లో చేశారనమాట. ట్రైనింగ్ ఎక్కడ సిస్టర్ అని కూడా నన్ను అడుగుతున్నారు. వీళ్ళందరికీ నేను ఇంకా డైరెక్ట్ ఒక వాయిస్ వీడియో అయితే ఇద్దామని చెప్పేసి నేను అనుకున్నాను ఫ్రెండ్స్. ఓకే, నేను ఇప్పుడు నా మాటలో చెప్తాను వినండి, ఎక్కడికి వెళ్ళాను ఏంటి. Synchro survey global solution private limited వారు భీమవరంలో కేజీఆర్ కాలేజ్లో విశ్వకర్మ ట్రైనింగ్ అయితే ఇచ్చి ఉన్నారండి. చాలా అంటే కేరింగ్గా తీసుకున్నారనమాట. చాలా అంత నీట్గా మాకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. అంతే కదండి, అక్కడ మేడమ్స్ కూడా చాలా కేరింగ్గా చూసుకున్నారు. అలాగే సార్ రాజేష్ సార్ అనేసి ఆయన కూడా చాలా కేరింగ్గా చూసుకున్నారనమాట. ఫుడ్ కానీ ఉండడానికి కానీ లేడీ హాస్టల్ కూడా అవన్నీ చాలా నీట్గా ఉన్నాయి. అంతే కదండి, చాలామంది కామెంట్లో అక్కడే ఉండాలా అక్క అని అడుగుతున్నారు. దూరంగా ఉండే వాళ్ళైతే ఉండొచ్చు, డైలీ సర్వీస్ అయితే దగ్గరలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇంకా లాస్ట్ డే అని చెప్పేసి మేమందరం సార్కి, రాజేష్ సార్కి చిన్న పార్టీ అయితే ఇచ్చామన్నమాట. మేము సరదాగా అందరం ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అని చిన్న పార్టీ అయితే ఇచ్చుకున్నాం అనమాట. Thank you sir, Rajesh sir. Madam మీరు ఉండండి. సారీ, వెళ్ళండి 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 బ్రదర్ ఒకసారి.
మేడం రండి, మీరు రండి, మీ బ్యాచ్ వాళ్ళు రండి మేడం. మేడం మేడం కట్ చేయండి, మీరే కట్ చేయాలి, మేము కాదు. మీరు చేయాలి మేడం, మీది బ్యాచ్, నాకు కాదు. అదే కట్ చేయండి.
మాకు ఇంతలా నేర్పించి మమ్మల్ని ఇంత ఇంప్రూవ్ చేసి పంపించినందుకు మీకు thank you so much sir.
Hello.
Friends చూసారు కదా, మేము వెళ్ళేటప్పుడు చాలా లోన్లీగా వెళ్ళాము, కానీ వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా అయితే వచ్చామన్నమాట. మేము చాలా విషయాలు తెలుసుకున్నాము. మేమైతే thank you thank you so much చెప్తున్నాం. రాజేష్ సార్ టీమ్స్ బట్ టీమ్ మెంబర్స్ చాలామంది మాకు హెల్ప్ చేశారు. ఓకేనా, మేమైతే వెళ్ళింది కేజీఆర్ డిగ్రీ కాలేజ్ అనమాట, భీమవరం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.